ఛానల్లోకి స్వాగతం. Thularasi వారికి 2024-2025 Ugadi panchangam ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ధనలాభం ఏ విధంగా కనిపిస్తుంది, ఆ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Thularasi వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Thularasi వారికి 2024 శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం 2గా కనిపిస్తుంది, వ్యయం 8గా కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది ఖచ్చితంగా అవసరం. అలాగే రాజ్యపూజ్యం 1గా, అవమానం 5గా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా Thularasi లో జన్మించిన వారికి ఈ సంవత్సరం అంతా కూడా శని కుంభరాశిలో 5వ ఇంట్లో, రాహువు మీనరాశిలో 6వ ఇంటిలో మరియు కేతువు కన్యారాశిలో 12వ ఇంటిలో సంచరిస్తారు. మే 1 వరకు గురువు గోచారం మేషరాశిలో 7వ ఇంట్లో ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన సంవత్సరమంతా గురువు వృషభ రాశిలో 8వ ఇంట్లో సంచరిస్తాడు. ముఖ్యంగా ఈ సంవత్సరంలో Thularasi లో జన్మించిన వ్యాపారస్తులకి మే 1 వరకు అత్యంత అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత వ్యాపారపరంగా సామాన్య ఫలితాలు ఉంటాయి. మే 1 వరకు గురువు గోచారం 7వ ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది మీకు సాధ్యమవుతుంది. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవటం వల్ల వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా మీకు అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు దృష్టి 3వ ఇంటిపై మరియు 11వ ఇంటిపై ఉండటం వల్ల మిత్రులు లేదా పరిచయస్తుల సహాయంతో వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తవటానికి వీరి సహాయం మీకు అవసరమవుతుంది. ఈ సమయంలో రాహు గోచారం 6వ ఇంట్లో ఉండటం వల్ల బ్యాంకు లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతుంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునేవారు కానీ, వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అనుకునేవారు కానీ మే 1 లోపు ఈ పని చేయటం మంచిది. ఆ తర్వాత సమయం పెట్టుబడులకు అనుకూలంగా లేదనే చెప్పుకోవాలి. మే 1 వరకు గురువు మరియు రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించిన కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. దాని కారణంగా వ్యాపారపరంగా మీకున్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మే 1 నుంచి గురు గోచారం 8వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ప్రత్యర్థుల వల్ల కానీ లేదా మీ వ్యాపార భాగస్వాముల వల్ల కానీ ఈ సమస్యలు వస్తాయి. దాని కారణంగా వ్యాపారం సరైన విధంగా నడవకపోవటం లేదా అనుకున్నంత స్థాయిలో లాభాలు రాకపోవటం జరుగుతుంది. ఈ సమయంలో ఏడవ ఇంటిపై శని దృష్టి కారణంగా మీరు స్వయంకృత తప్పిదాల కారణంగా వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కోవటం కానీ లేదా ఆర్థిక నష్టాలను ఎదుర్కోవటం కానీ జరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకి చూసినట్లయితే మిశ్రమ ఫలితాలైతే ఈ సంవత్సరం మీకు కనిపిస్తున్నాయి. మే 1 వరకు గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ముఖ్యంగా గురువు దృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టిన పనుల ద్వారా మీరు విజయాలు సాధించడమే కాకుండా అవి మీ వృత్తిలో అభివృద్ధికి దోహదపడతాయి. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహోద్యోగుల సహకారం కూడా మీ వృత్తిలో అభివృద్ధికి సహాయపడుతుంది. అలాగే మే 1 నుంచి గురువు గోచారం 8వ ఇంటికి మారటంతో పరిస్థితుల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో ఉన్న విధంగా మీ వృత్తిలో ఇతరుల సహకారం కూడా తగ్గుతుంది. మీరంటే మిగిలిన వారికి ఈర్ష్య కానీ ద్వేషం కానీ ఏర్పడతాయి. అలాగే 12వ ఇంట్లో కేతు సంచారం కారణంగా నిర్ణయం తీసుకోవటంలో లేదా మీపై ఇతరులు చేస్తున్న ఆరోపణలు ఎదుర్కోవటంలో కొంత భయానికి, సంకోచానికి మీరు లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే Thularasi లో జన్మించిన వారికి ఆర్థిక స్థితి చూస్తే కనుక ప్రథమార్థం అనుకూలమైన ఫలితాలను, ద్వితీయార్థం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మే 1 వరకు గురువు గోచారం 7వ ఇంట్లో అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. గురువు దృష్టి 11, 1 మరియు 3వ ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ముఖ్యంగా ఆర్థికంగా జూన్ మాసం వరకు మీకు అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. సంవత్సరం అర్ధభాగం తర్వాత పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టకుండా ఉండటమే మంచిది. ఒకవేళ తప్పనిసరిగా పెట్టుబడి పెట్టాల్సి వస్తే ఆయా రంగాల్లో నిపుణులను సంప్రదించి పెట్టుబడులు పెట్టడం మంచిది. ఈ సంవత్సరమంతా రాహుగోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ద్వితీయార్థంలో ఖర్చులు పెరిగినప్పటికీ ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి అందే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా లోన్ల ద్వారా కానీ ఆర్థిక సహాయం ద్వారా కానీ ఈ డబ్బు మీకు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. తిరిగి చెల్లించాల్సిన డబ్బే అయినప్పటికీ సమయానికి మీ అవసరాన్ని తీరుస్తుంది కాబట్టి మీరు ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు. ఇక కుటుంబ జీవితాన్ని చూసినట్లయితే మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. గురువు గోచారం 7వ ఇంట్లో అనుకూలంగా ఉండటం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. గతంలో ఉన్న అనుమానాలు కానీ అపార్థాలు కానీ తొలగిపోయి ఇద్దరి మధ్య ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఈ సమయంలో గురుదృష్టి 11వ ఇంటిపై మరియు 3వ ఇంటిపై ఉండటం వల్ల మీ తోబుట్టువులతో సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. ఈ విధంగా జూన్ మాసం వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. తర్వాత కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కానీ వాటిని అధిగమించడం అనేది కూడా మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి మీరు అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమమనే చెప్పుకోవాలి. అలాగే సమస్యలు వచ్చినప్పటికీ మీరు ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నం కూడా చేస్తారు. అలాగే కేతు గోచారం కారణంగా మీకు అందరూ దూరమవుతున్నారనే భావన కలిగి ఉంటారు. దాని కారణంగా కుటుంబ సభ్యుల గురించి అతి జాగ్రత్తలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది.
వీలైనంత వరకు ఇలాంటి సందర్భాల్లో మీ మనసులో వచ్చే ఆలోచనలకు ప్రాధాన్యత ఇవ్వకుండా మీరు ఏదో ఒక పనిలో నిమగ్నం కావటం అనేది ఉత్తమం. ఇక Thularasi లో జన్మించిన వారికి ఆరోగ్య స్థితి చూస్తే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మీకు వచ్చినప్పటికీ తొందరగానే వాటి నుంచి మీరు కోలుకుంటారు. గురుదృష్టి ఒకటవ ఇంటిపై ఉండటం వల్ల మీ రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. మీలో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే తపన కూడా ఎక్కువవుతుంది. తగిన ప్రయత్నాలు కూడా దానికోసం మీరు చేస్తారు. అలాగే గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సంవత్సరం అర్ధ భాగం తర్వాత అంటే ద్వితీయార్థంలో వెన్నెముకకు సంబంధించినటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధ పెట్టవచ్చు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే మీరు వైద్యుని సంప్రదించటం, చికిత్స తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఇక విద్యార్థులకి మిశ్రమ ఫలితాలైతే కనిపిస్తున్నాయి. గురు గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి ప్రథమార్థంలో మంచి ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే ఏదైనా కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన కూడా మీకు ఎక్కువవుతుంది. అంతేకాకుండా అనుకున్న స్థాయిలో ఉత్తీర్ణులు అవ్వటానికి మీరు చాలా హార్డ్ వర్క్ కూడా చేస్తారు. ఈ సమయంలో ఉన్నత విద్య కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకున్న విద్యా సంస్థల్లో ప్రవేశాన్ని కూడా మీరు పొందుకుంటారు. అనుకున్న లక్ష్యం సాధించటంతో చదువు విషయంలో తమకు తిరుగులేదని అహంకార ధోరణి ప్రదర్శిస్తారు. దాని కారణంగా చదువును నిర్లక్ష్యం చేసే అవకాశాలు కూడా ద్వితీయార్థంలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అహంకారానికి తావివ్వకుండా తాము నేర్చుకోవలసింది, తాము సాధించవలసింది ఎంతో ఉంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే అది వారికి మంచి భవిష్యత్తును ఇస్తుంది. అలాగే పోటీ పరీక్షలు రాసేవారు కూడా అధికంగా శ్రమపడాలి. మీ యొక్క శ్రమకు తగిన ఫలితమైతే ఖచ్చితంగా మీకు లభిస్తుంది. ఇక Thularasi వారు ఈ సంవత్సరం గురువుకు, శనికి మరియు కేతువుకు పరిహారాలు చేయాలి. ఐదవ ఇంట్లో శని గోచారం కారణంగా సంతానం మరియు ఆరోగ్య విషయంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శనికి పరిహారాలు చేయటం వల్ల శని ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. ప్రతిరోజు లేదా ప్రతి శనివారం శని పూజ చేయటం, శని స్తోత్ర పారాయణ చేయటం లేదా శని మంత్ర జపం చేయటం మంచిది. వీటితో పాటు హనుమాన్ చాలీసా కానీ ఏదైనా హనుమాన్ స్తోత్రం పారాయణం కానీ చేయటం మంచిది. దైవ సంబంధ పరిహారాలతో పాటుగా శని ప్రభావం తగ్గాలంటే వీలైనంత వరకు సేవ చేయటం మంచిది. శారీరక లోపాలు ఉన్నవారికి కానీ, వృద్ధులకు కానీ, అనాథలకి కానీ ఈ సమయంలో సేవ చేయటం వల్ల శని ప్రభావం కూడా తగ్గుతుంది. అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, శ్రీ క్రోధినామ సంవత్సరం Ugadi పంచాంగం ప్రకారం Thularasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.